రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం. తిథి విదియ సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల వరకు. నక్షత్రం చిత్తా నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల పది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల ఐదు నిమిషాల వరకు. రాశి ఫలాలు. Mesha Rasi. ముఖ్యమైన విషయాలపై దీర్ఘాలోచనలు చేస్తారు. వ్యాపార సంబంధమైన రుణాలు తీసుకుంటారు. శారీరకంగా మానసికంగా ఒత్తిడికి లోనవుతారు. మీ ప్రతిష్టను కాపాడుకోగలుగుతారు. మేషరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. పోటీ పరీక్షలకు సంబంధించిన అంశాలు అనుకూలంగా ఉన్నాయి. బంధువులలో రాజకీయాలు చికాకు కలిగిస్తాయి. స్నేహితుల వల్ల ఆర్థికంగా నష్టపోతారు. కుటుంబ సభ్యుల నుండి శుభవార్తలు వింటారు. Vrushaba రాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్ట నాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారస్తులు ఆశించిన లాభాలు పొందుతారు. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు చేతికందుతుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. సంతాన విద్య విషయం బాగుంటుంది. కర్కాటక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వల్లభేష కరవలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా బాగుంటుంది. Simha Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మానసికమైన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. మీ శక్తి సామర్థ్యాలకు పదును పెట్టాల్సిన సమయం. కన్యా రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. బంధువుల నుండి ధనలాభం పొందుతారు. వివాహ విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆర్థిక సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. తులారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేష భుజంగ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. శుభకార్యాల విషయంలో మీ అంచనాలు నిజమవుతాయి. పునర్వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుకునే సూచన. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. స్నేహితులతో సఖ్యత కుదురుతుంది. వృధా ఖర్చులు ఎక్కువవుతాయి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. నూతన వస్తు సేకరణ చేపడతారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేష పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మానసికమైన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరంగా బాగుంటుంది. శుభకార్యాల విషయంలో మీ అంచనాలు నిజమవుతాయి. వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయాలని నిర్ణయించుకుంటారు. కొంతమంది వ్యక్తులు మీపై దుష్ప్రచారం చేస్తారు. అనుకోని వ్యక్తులు తారసపడతారు. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. మీనరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ గణేష మానస పూజను ఆచరించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.